పశుపతినాథ్ దేవాలయం నేపాల్ దేశ రాజధాని కాఠ్మండు నగర ఈశాన్య దిక్కు పొలిమేరల్లో భాగమతి నది ఒడ్డున ఉంది. పశుపతి శివుడు ప్రధాన దైవంగా ఉన్న ఈ దేవాలయం ప్రపంచంలోనే అతి పవిత్రమైన శైవ దేవాలయంగా భావిస్తారు. భారతదేశం, నేపాల్ నుండి భక్తులు ఈ దేవాలయాన్ని సందర్శిస్తారు. మహాశివరాత్రి రోజు అత్యంత పర్వదినం. వేల సంఖ్యలో భక్తులు పశుపతిని దర్శిస్తారు. ఈ దేవాలయంలోకి హిందువులు కాని వారిని అనుమతించరు. ఇక్కడ దేవాలయంలో ఉన్న మూల విరాటుని నలుగురు అర్చకులు మాత్రమే స్పృశించే అధికారం ఉంది. శంకరాచార్యులు ప్రారంభించిన ఆలయ సాంప్రదాయం ప్రకారం ఇక్కడ అర్చకులు దక్షిణ భారతదేశం నుండి నియమించబడతారు. శంకరాచార్యులు ఇక్కడ మానవ జంతు బలిని నిషేధించారు. దక్షిణ భారతదేశం నుండి అర్చకులు ఇక్కడ పూజలు నిర్వహించడానికి ప్రధాన కారణం నేపాల్ రాజు. నేపాల్ రాజు మరణించినప్పుడు నేపాల్ దేశం సంతాప సముద్రంలో ఉంటుంది. నేపాల్ ప్రజలకు పశుపతినాథ్ స్వామి నిత్య కైంకర్యాలు చేసే అవకాశం ఉండదు. పశుపతినాథ్కి నిత్య కైంకర్యాలు నిరంతరంగా కొనసాగాలనే కారణం చేత భారతదేశ అర్చకులు ఇక్కడ అర్చకత్వం నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఆలయానికి ప్రధానమైనటువంటి రెండు ఇతిహాసాలు కలవు. ఒకటి, ఈ ఇతిహాసం ప్రకారం శివుడు ఒకప్పుడు జింక వేషం ధరించి భాగమతి నది ఒడ్డున విహరిస్తూ ఉండగా దేవతలు శివుడు తన స్వరూపంలో చూడాలని కోరికతో దేవతలు శివుడు జింక అవతారంలో ఉన్నప్పుడు శివుని యొక్క కొమ్మును పట్టుకున్నారు. అప్పుడు ఆ కొమ్ము విరిగి పోయి ఇక్కడ ఖననం చేయబడింది. శతాబ్దాల తర్వాత ఒకనాడు ఒక ఆవు ఇక్కడ ప్రాంతానికి వచ్చి ఈ శివలింగం పడిన ప్రాంతంలో పాలు కురిపిస్తూ ఉంటే పశువుల కాపరి అక్కడ ప్రదేశాన్ని తవ్వగా ఒక శివలింగం బయటపడింది. మరో ఇతిహాసం, ఇంకో ఇతిహాసం ప్రకారం నేపాల మహత్యం హిమావత్ ఖండం ప్రకారం ఒకరోజు శివుడు కాశీ నుండి భాగమతి నది ఒడ్డున ఉన్న మృగస్థలి అనే ప్రదేశంలో పార్వతీ సమేతంగా వచ్చి జింక అవతారంతో నిద్రిస్తూ ఉండగా దేవతలు శివుడిని కాశీకి తిరిగి తీసుకొని పోవడానికి జింకను లాగినప్పుడు జింక కొమ్ము విరిగి 4 ముక్కలుగా పడింది. ఈ 4 ఖండాలుగా పడినదే ఇప్పుడు చతుర్ముఖలింగంగా ఉన్నదని ఇతిహాసం చెబుతారు. ఇక్కడ దేవతామూర్తులు బంగారంతో తాపడం చేయబడి ఉంటుంది.
హిందూ మతస్థులను మాత్రమే ఈ దేవాలయంలోనికి ప్రవేశించనిస్తారు. అన్య మతస్థులు బాగమతి నది ఒడ్డు నుండి మాత్రమే దేవాలయ దర్శనం అవకాశం ఉంది. మహాశివరాత్రి రోజు పశుపతినాథ్ దేవాలయం నేతి దీపపు కుందులతో కన్నుల పండుగగా ఉంటుంది. వేలాది మంది భక్తులు శివరాత్రి రోజు బాగమతి నదిలో స్నానం చేసి శివరాత్రి పండుగ జరుపుకుంటారు. ఈ ఆలయం నిర్మాణ శైలి, సంస్కృతి పగోడా తెగ చెందిన నిర్మాణం. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ పశుపతినాథుని దివ్య మంగళ స్వరూపం. ఇది చంద్రభాగా నది, బాగమతి నది. ఇక్కడే మరొక విశేషం ఏమిటంటే 64 శక్తిపీఠాల్లో ఇక్కడ సతీదేవిని యొక్క వెనుక భాగం పడింది. ఈ అమ్మవారిని గృహేశ్వరి అమ్మవారుగా పరిగణిస్తారు. ఇక్కడ అమ్మవారు చాలా శక్తివంతమైనది. అందరూ భక్తులంతా కూడా ఇక్కడ విచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకొని వారి యొక్క కోరికలను అమ్మవారికి నివేదన చేసుకుంటూ ఉంటారు. చాలా చక్కటి వాతావరణం, చక్కటి ప్రదేశం అమ్మవారి ఆలయం. ఇక్కడికి మన భారతదేశం నుండి భక్తులు యాత్రికులుగా ఎక్కువగా వస్తూ ఉంటారు. అందులో ఏ ప్రదేశంకి వెళ్ళినా అక్కడ మన తెలుగువారు ఖచ్చితంగా ఆ ప్రదేశంలో ఉంటారు. మన దక్షిణ భారతదేశం నుండి చాలామంది వస్తూ ఉంటారు. ఇదే ఖాట్మండులోని గృహేశ్వరి అమ్మవారి శక్తిపీఠం, అమ్మవారి నిజస్వరూపం, అమ్మవారి రూపం ఇలా ఉంటుంది లోపల. బాగమతి నది ఒడ్డున ఆర్యాఘాట్ అంటే ప్రపంచంలోనే అతిపెద్ద శ్మశానంగా పిలువబడే శ్మశానం ఉంది ఇక్కడ. అందరూ ఈ వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రార్థన. నమస్కారం.